ఈ వీడియో చూడడానికి వచ్చిన వెంటనే దీని మీద లైక్ కొట్టండి, ఒక కామెంట్ అని చేయండి. ఎందుకంటే నేను మాట్లాడుతున్న మాటలట యూట్యూబ్ గైడ్ లైన్స్కి వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పి ఈ వైసీపీ వాళ్ళు రిపోర్ట్లు కొడుతున్నారట వాళ్ళకి. ఆ యూట్యూబ్ వాడికి ఏమో నా తెలుగు భాష అర్థం కాదు, నిజంగానే ఈ మీసాలు గడ్డలు చూసి నిజంగా ఏమన్నా అలాంటి పనులు చేస్తాను అనుకుంటున్నారు ఏంటో. మన వీడియోని ఎవరికి రీచ్ అవనివ్వకుండా ఆయన ఏమో ఆపేస్తున్నాడు. సో ఈ వీడియోలో నేను మాట్లాడేది మంచిదే అని వాళ్ళకి అర్థం అవ్వాలంటే దీని మీద ఎక్కువ లైక్స్ ఉండాలట, కాబట్టి లైక్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు ఆడెవడు ఆర్జీవి గారు ఉన్నాడు కదా, ఆడో సైకో, ఆర్జీవి గారితో సినిమా తీయించాడు. ఆ సినిమాలో పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విలన్లుగా పెట్టేసి తీసేద్దాం అనుకున్నాడు. దానికి హైకోర్టు మొట్టుకెళ్ళాను. మేడం మీ అబద్ధాలకి అంతులేదేటరా, బుద్ధి ఉందా, అన్నం తిన్నారు గడి తిన్నారు ఎదవల్లారా, మీరు ఎలాంటి సినిమాలు తీస్తా ఉంటే మేము చూస్తూ కూర్చుంటామని దాన్ని మొత్తం సెన్సార్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేసి పాడదొబ్బారు. అయితే అరే రే రే ఇది పని అవ్వలేదు, వర్కౌట్ అవ్వలేదు, మరి ఇప్పుడు ఏం చేయాలా? పక్కన వాళ్ళని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని జనాలు నీరాజనాలు పట్టేస్తున్నారు. నన్నేమో అందరూ 38 కేసుల్లో జైలుకి వెళ్ళొచ్చావు, 16 నెలలు జైల్లో ఉన్నావు, వచ్చిన తర్వాత మీ బాబాయిని చంపినోడు సపోర్ట్ చేసావు, ఆనందబాబు నేను కేసుకొస్తున్నావు అనేసి మొత్తం జనాలందరూ నా ముఖం మీద ఒకటే ఉమ్ములు వేయట్లేదు తప్ప మిగతా అన్నీ చేస్తున్నారు. ఇప్పుడు నన్ను నేను ఎలాగ కడుక్కోలేను, నన్ను అంటే జగన్ గారిని, ఇప్పుడు నేను జగన్ గారిని అనమాట అండి. కాబట్టి కనీసం వీళ్ళ మీద అన్న దుష్ప్రచారం చేద్దాం, వీళ్ళని విలన్లుగా చూపించేద్దాం, సినిమాల్లో పెట్టేసి విలన్ చేసేద్దాం అనుకున్నాడు. అవ్వలేదు పని. అవ్వకపోతే మనోడు ఏం చేశాడంటే అండి, ఇలా కార్టూన్లు తీస్తున్నాడు అండి, కార్టూన్లు. ఆ కార్టూన్ సినిమాల్లో జగన్మోహన్ రెడ్డి హీరో అట్ట, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ విలన్ అట్ట. ఈ ఉండే కొలది చిన్నపిల్లడు అయిపోతున్నాడో ఏంటి నాకు అర్థం కాలేదు. ఏమంటే ఇలాంటి కార్టూన్ సినిమాలు ఎవరు చూస్తారు? ఇవి చిన్న చిన్న పిల్లలు కదా. అంటే చిన్న చిన్న పిల్లలకు కూడా ఈ అబద్ధాలు చెప్తున్నాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి బుర్ర చిన్నదైపోయిందా? ఏం జరుగుతుంది అసలు జగన్ గారి ఇంట్లో, జగన్ గారి ఒంట్లో ఏం జరుగుతుంది ఒకసారి ఆలోచించండి మీరు. ఈ రాజశేఖర రెడ్డి ఎవరో పక్కన పెడితే మీరు ఇక్కడ చూడండి, ప్రత్యేక హోదా కోసం జగన్ పోరాటం ఆగదంటండి. ఓ ఆడి అమ్మ, ఈ అమ్మ ఈ ఎడ్రా బాబు ఇలా పిచ్చెచ్చేస్తుంది ఇలాంటివి చూస్తుంటే అండి. ఏం పోరాటం చేస్తున్నామన్నా
మద్దతు ఇవ్వడం సార్.
లక్ష్మి, దేంటండి మీదే మద్దతు ఇవ్వడం ప్రత్యేక హోదా కోసం అంటే పోరాటం ఆగదు.
బీజేపీకి మద్దతు ఇవ్వడం.
మరి ఎక్కడ పోరాటం చేస్తున్నాడు మనోడు నాకే తెలియదు. కానీ అంటే ఇది వేసి ఇలాగ వేసేస్తే ఒకవేళ చిన్నపిల్లలు ఎవరైనా బుడ్డగాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు చూస్తారు. వాళ్ళు చూసినప్పుడు కార్టూన్ సినిమా బాగుంది, ప్రత్యేక హోదా కోసం జగన్మోహన్ మీద పోరాటం చేస్తున్నాడంటే ఎక్కడో అనుకుంటారు, వాళ్ళు నమ్ముతారు. కానీ బుద్ధున్నోడు ఎవడన్నా నమ్ముతాడు? ఇది బుర్రన్నోడు ఎవడన్నా నమ్ముతాడా?
ఇక్కడ బుర్రలేంది ఆంధ్ర ప్రజలకు బుర్రలేదు అనుకుంటున్నారా, లేకపోతే జగన్ గారికి బుర్రలేదా? ఎవడరా ఇలాంటివి చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంత బదనం చేస్తున్నారు, పెంట పెంట చేస్తున్నారు పాపం అతన్నే. అతనే చెప్పి చేయించుకుంటాడులేండి ఇలాంటివి. ఇదిగోండి చంద్రబాబు, ఈ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు విలన్ క్యారెక్టర్ అంటే బూచోళ్ళు అనమాట వీళ్ళు. ఇప్పుడు బూచోళ్ళు వచ్చి పిల్లలందరినీ భూ అని అలిపించేస్తారు. ఇలా ఈ బూచోళ్ళ దగ్గర నుంచి జగన్ వచ్చి వీళ్ళందరితో ఫైటింగ్ చేసి గెలిచేస్తాడట. ఒరే ఏంట్రా ఏం చేస్తున్నారా మీరు? ఎవడరా ఇలాంటి ఆలోచనలు ఇస్తున్నారు మీకు? ఓ పక్కన ప్రజలందరూనేమో రాష్ట్రాన్ని నాశనం చేసాడు, ఇక్కడ పని లేక అందరూ హైదరాబాద్ పోవాల్సి వస్తుంది, ఏట్రా బాబు ఈ దౌర్భాగ్యం ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి చీ కొడుతుంటే ఇలాంటి అల్లిబుల్లి సినిమాలు తీసుకుంటారా? ఒరే ఏమని పెట్టారా సీన్ కొంప తీసి చంద్రబాబు నాయుడు గారు ఆడపిల్లలు రేపు చేద్దాం పెట్టారు. ఏట్రా వైసీపీ వాళ్ళు, ఏట్రా మీ బతికింత బస్ స్టాండ్ అయిపోయింది ఏట్రా బాబు? అంటే అక్కడ రాసి ఉంది కదండి, ఇది జగన్మోహన్ రెడ్డి ఇంకా పోరాటం చేస్తున్నాడు, ఇది ప్రత్యేక హోదా కోసమని. ఒళ్ళు మండినట్టుందండి చంద్రబాబు నాయుడు గారికి, నడుము మీద అనేసాడు. నా కొడకలారా, 5 సంవత్సరాల నుంచి మీరు చేస్తున్న పోరాటం మేము చూసాం, ఇది ఇంకా పోరాటం చేస్తున్నారు, నడుము మీద అనేసి. ఆడవుతుంటే మొత్తం భూకంపం వచ్చేస్తున్నాడు రా బాబు, హీరో అవుతుంటే మొత్తం సంక్రాంతి. ఏం తాత, నేను చెప్పిన ప్రత్యేక హోదా పోరాటం నమ్మలేదా? నిన్ను నడుము ఎరగదొబ్బారా?
కొట్టేస్తున్నాడు రాహుల్ గాంధీ. అతను కాంగ్రెస్ టై పెట్టారా?
ఇది బీజేపీ సార్, బీజేపీ.
అంటే బీజేపీ చేయెత్తే దమ్ము ఉందా జగన్కి? బీజేపీని ప్రశ్నించే దమ్మే లేదు. ఆయన నరేంద్ర మోడీ గారిని ఎదుర్కొంటే కనపడ్డాడంటే తప్పని మనోడు కొంగిపోతున్నాడు. అలాంటి వాడు బీజేపీని కూడా ఎత్తున్నాడా? కొట్టేస్తున్నాడు చూపిస్తున్నారండి సినిమాలోని. మొత్తం సౌండ్లు వచ్చేస్తున్నాయి. ఈ బాబోయ్. ఈనాడు TV5 Andhra Jyothi. కానీ సిగ్గు అనిపించట్లేదు అంటారా వైసీపీ వాళ్ళకి ఇలా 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 తీసుకోవడానికి? వాళ్ళ గాలి వాళ్ళ డబ్బాలు కొట్టుకుని ఎదుటోళ్ళని విలన్లుగా చిత్రీకరించేసి ఈ కార్టూన్ ఫోటోలు పెట్టుకుని కార్టూన్ ఫోటోలు వాళ్ళని గుద్దేస్తున్నట్టు ఏంటి ఈ బతుకు జగన్ రెడ్డి గారు? ఏంటి ఈ దరిద్రం? ఏంటి ఎంత దారుణంగా ఇంత ఇంత దరిద్రం దిగజారిపోయేటండి అసలు? ఏంటి జగన్ చేసేది రాజకీయమా లేకపోతే ఫైటింగా? ఈ ఫైటింగ్ అంటే అంత దురదగా ఉందా జగన్ రెడ్డి గారికి ఎదుటోళ్ళు వెళ్ళి కొట్టడానికి? పోనీ ఎలా అంటే పవన్ కళ్యాణ్ రెడీయే, దేనికని రెడీ, గొంతు ఎలా పట్టుకుని పీక పిసికెత్తానంట ఆయన. కరెక్ట్ మీకు చంద్రబాబు నాయుడు గారు అయితే అలా ఫైటింగ్లు జోలికంటే వెళ్ళడు, కానీ ఆయన అయితే రెడీ కదా. పోనీ ఫైటింగ్ అంత దురదగా ఉంటే పోనీ ఎలాంటి రింగ్ పెట్టి తమ్ముడు సినిమాలో లాగా ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పక్కన గ్లౌజులు, ఇంకో పక్కన పవన్ కళ్యాణ్ గారి గ్లౌజులు చూసుకుంటారు. ఏంటో ఇది ఇంత కామెడీ చేస్తున్నారు? చిచ్చి. జగన్ రెడ్డి గారిగా రోజు రోజుకి ఆయనది కొంచెం అవుట్ ఆఫ్ ఆర్డర్ అయిపోతుంది బ్రెయిన్. కార్టూన్లు తీయించుకోవటం, అవి చేసుకోవటం, ఇవి చేసుకోవటం, ఎదుటోళ్ళు కొట్టించటం, వాళ్ళని చంపించాలనుకోవటం. మీకు గుర్తుందో లేదో, ఆయన ఎవరో ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి కూడా చంద్రబాబు నాయుడు నేను తిట్టాలని ఉంది, నేను కొట్టాలని ఉంది అంటూనే తిట్టేశాడు బూతులు, కొట్టాలని ఉంది అని. అలాగే కొడాలి నాని రండి కొట్టించుకుందాం, నేను ఒక గుద్దుకు చంపేస్తాను, ఒక దానికి చంపేస్తాను. ఏట్రా మీరు అందరూ ఎక్కడి నుంచి వచ్చారా? తీరా జుత్తు ఒకటి కూడా గుప్పుడు ప్రాణం ఉండదు. నిజంగా దెబ్బలాడి పోటుగాళ్ళ అంటే ఒక్కడి దగ్గర కూడా చెంచాడు ప్రాణం ఉండదు. కానీ కొట్టడం, తిట్టడం, చంపటం ఈ మాత్రం తెలుసండి వైసీపీ వాళ్ళకి. వాళ్ళ ఒకవేళ వాళ్ళు అలాంటి పనులు చేస్తున్నా లేదు మాకు వైసీపీ అంటే నచ్చింది, మేము ఇంకా వైసీపీతో ఉన్నామంటే వాళ్ళు కూడా వాళ్ళు సైకో నాయకులే ఉంటారు.